హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చింతకాయలతోటి పెసరపప్పు చారు పెడుతున్నాను. పప్పు చారు ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇది వేయించుకున్న పెసరపప్పు. ఇది ఈ కప్పుతో తీసుకున్నాను. 100 గ్రాములు ఉంటుంది. 100 గ్రాములు పెసరపప్పు. ఇది వేయించిన పెసరపప్పుని ఒక 2 సార్లు వాష్ చేసుకుని కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. పెసరపప్పు స్టవ్ మీద పెట్టుకుని 2 విజిల్స్ పెట్టుకుందాం. చిటికెడు పసుపు, ఒక్క చిన్న టమాటా, 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ. ఈ చింతకాయలు ఒక 6 చింతకాయలు తీసుకున్నాను. అవి ఇలాగా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుంటే చల్లారిపోయాక ఇలా తొక్క వచ్చేస్తుంది. ఈ పెచ్చులు తీసేసి మనం చింతపండు పులుపు తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసాక పప్పు అయితే ఇలా ఉడికింది చాలు. ఇంతకంటే పేస్ట్లో ఉడకకూడదు. పెసరపప్పు పేస్ట్లో ఉడికిందంటే అదొక రకంగా జావలాగా అయిపోద్ది. ఇలా 2 విజిల్స్ అయితే ఇలా ఉడుకుద్ది చాలు. ఇప్పుడు ఇది పులుపు తీసుకున్నాను గుజ్జు, చింతకాయల గుజ్జు ఇది కూడా వేసేసుకుందాం. పెచ్చులు లేకుండా వడకట్టుకోండి. తర్వాత ఇంకొక గ్లాసు నీళ్ళు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇది కొంచెం మరిగాక తాలింపులు వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, మీకు సరిపడగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకొక నిమిషం మరిగితే తాలింపు పెట్టేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక్కటే చారు, ఈ పప్పు చారుతోటి ఒక అప్పడం కానీ ఒక మజ్జి మిరపకాయ కానీ నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకేం కూర కూడా అవసరం ఉండదు. చూడండి, చాలా బాగుంది. ఇంకొక నిమిషం మరిగితే సరిపోద్ది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. తాలింపుకి సరిపడగా 2 చెంచాలు సరిపోద్ది. ఆయిల్ మరిగాక ఆవాలు వేసుకుందాం. మినప్పప్పు వేసుకుందాం.
వెల్లుల్లిపాయలు ఒక 10 రేకలు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వెల్లుల్లి ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఎప్పుడు పప్పుల్లో కూడా. పప్పుల్లో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. ఒక చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, జీలకర్ర, ఒక 2 రెమ్మలు కరివేపాకు, తాలింపులు ఈ పప్పుచారులో వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం ఉంచుకుందాం. మూత తీసి పైన కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, పెసరపప్పుతో చింతకాయ పప్పుచారు చాలా బాగుంది ఇది. దీంట్లో ఒక అప్పడం వేయించుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఈ పెసరపప్పు చారుతోటి, చింతకాయ చారుతోటి, పప్పు చారుతో వడియాలు, అప్పడాలు, మజ్జిగ మిరపకాయలు వేయించాను. ఇవి నంచుకుని తింటే చాలు, ఇంకా సూపర్గా ఉంటుంది. పప్పుచారు అయితే ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చింతకాయలు దొరుకుతున్నాయి సీజను, చేయండి ఇలాగా. ఇలాగ సాంబార్ పప్పుచారు వేసుకుని సాంబార్ మసాలా వేసుకుంటే సాంబార్ టేస్ట్ వస్తుంది, లేకపోతే దీన్ని పప్పుచారు అంటారు. అబ్బా, వేడి వేడిగా ఉంది. దీంట్లో ఒక అప్పడం పెట్టుకుని ఒక మజ్జిగ మిరపకాయ పెట్టుకుని తింటే యమ్మీ. నేనైతే ఇలా వేసుకుని తింటాను. ఇలా ఎంతమందికి ఇష్టం కామెంట్లో చెప్పండి. ఇప్పుడు తింటే సూపర్. సూపర్, పుల్లగా కారం కారంగా సూపర్గా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.